జై బోలో మహాలక్ష్మి మాతా కీ. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. జై బోలో మహాలక్ష్మి మాతాకి.
జై బోలో మహాలక్ష్మి మాతా కీ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాజా రామచంద్ర భగవాన్ కీ జై.
ఇక్కడ వేచేసినటువంటి ఉభయ రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో గతంలో పశుమర్తి సోదరుడైనటువంటి మేము శివరామకుమార్ మరియు ఫణికుమార్ సోదరుడు నాకంటే చిన్నవాడు ఫణికుమార్ మీ అందరికీ కూడా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా సుపరిచితుడు. రెండు వేల పదహారు సెప్టెంబర్ నెలలో ఏకాదశి నాడు శివైక్యం చెందారు. తదుపరి చిలుమూరు గ్రామంలో సోదరుడు లేకుండా భజన చేసే మొట్టమొదటి భజన ఇక్కడ చిలుమూరు గ్రామంలో మా మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి లలితా త్రిపుర సుందరి గారు కీర్తిశేషులయ్యారు. వారి యొక్క ఆశీస్సులతో సోదరుడు ఫణికుమార్ స్ఫూర్తితో ఈ భజనా కార్యక్రమాలు రాష్ట్రం నలుమూలల రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి కొనసాగిస్తున్నాం. గత రెండు సంవత్సరాలు ఈ కాల విపరీతాలు ఉండటం చేత రెండు సంవత్సరాలు భజనలకు దూరంగా ఉన్నాం. అందరూ కూడా భక్తులందరూ కూడా భజనలు వినాలి, చెయ్యాలని ఒక తాపత్రయంతో ఎంతో మంది భజనలో పాల్గొవాలి, భజన వినాలి అనే కార్యక్రమంలో వాళ్ళందరూ ఆలోచన కార్యక్రమంలో ఉన్నారు. వారందరికీ ఈరోజు హరి సోదరులు ఇక్కడ భజనా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సోదరుని యొక్క జ్ఞాపకంగా, మా అమ్మగారి యొక్క జ్ఞాపకంగా ఈ భజనా కార్యక్రమాలకు విచ్చేసినటువంటి ఆర్కెస్ట్రా కళాకారులకు, కోరస్ పాడేటువంటి కళాకారులు తప్ప నేను కానీ మా కుమారుడు కానీ ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఒక్క రూపాయి కూడా నేను ఆశించకుండా సేవ చేయాలనేటువంటి ఒక సదుద్దేశాన్ని, ఒక సత్సంకల్పాన్ని ఆ తల్లి నాకు ప్రసాదించింది. ఆ తల్లి ఆదేశానుసారం నేను తప్పకుండా నాకు ఈ ఊపిరిన్నంత వరకు.